nigha5tvnewschannelకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. విశాఖపట్నం 22వ వార్డులో నివాసం ఉంటున్న దేవర శంకర యాదవ్ పై హత్యాయత్నం. ఈ హత్యాయత్నానికి పాల్పడ్డ పీతల మూర్తి యాదవ్ పై క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ డిమాండ్. విశాఖపట్నం 22వ వార్డులో నివాసం ఉంటున్న దేవరశంకర యాదవ్పై హత్యాయత్నానికి పాల్పడ్డ మూర్తి యాదవ్పై తాను ఇచ్చిన ఫిర్యాదు మేరకు స్థానిక పోలీసులు క్రిమినల్ కేసు నమోదు చేయలేదంటూ విశాఖపట్నంలో డాబా గార్డెన్స్ నందు ఉన్న విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలిపారు. పీతల మూర్తి యాదవ్ చేస్తున్న అరాచకాలపై క్రమేపీ ప్రింట్ మీడియాలో మరియు సోషల్ మీడియాలో వస్తున్న వ్యాఖ్యలపై తాను పీతల మూర్తి యాదవ్ని ప్రశ్నించడంతో తనపై వ్యక్తిగత కక్షలు పెంచుకొని మూర్తి యాదవ్ చేస్తున్నటువంటి అరాచకమైన పనుల్ని బయటపెడుతున్నాడని తట్టుకోలేక మూర్తి యాదవ్ దేవరశంకర యాదవ్పై తన అనుచరులతో కొట్టించి హత్యాయత్నానికి పాల్పడినట్లు శుక్రవారం నాడు విశాఖపట్నం డాబా గార్డెన్స్ నందు ఉన్న బీజేపీ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవరశంకర్ యాదవ్ తెలిపారు. స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీ క్యాండిడేట్గా కత్తెర గుర్తుపై ఈ మధ్య 2024 సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీల్లో పాల్గొన్న నాపై పీతల మూర్తి యాదవ్ అనే వ్యక్తి తన అనుచరులు అయినటువంటి రౌడీ షీటర్లతో తనపై దాడికి పాల్పడ్డాడని ఈ విషయంపై స్థానిక పోలీసులకి ఫిర్యాదు చేసినప్పటికీ నేటికి ఎటువంటి చర్యలు పోలీసులు చేపట్టలేదని మీడియా ముందు వాపోతూ తెలిపారు. నాపై దాడికి పాల్పడి హత్యాయత్నానికి పాల్పడ్డ పీతల మూర్తి యాదవ్ కార్పొరేటర్పై పోలీసులు కేసు నమోదు చేసేంతవరకు, నాకు న్యాయం జరిగేంతవరకు నేను ఈ పోరాటాన్ని కొనసాగిస్తానని, అవసరమైతే ఎలక్షన్ కమిషన్ వరకు కూడా తీసుకువెళ్తానని ఆయన తెలిపారు. ఎన్నికల సమయంలో ఎటువంటి దుష్ప్రచార చర్యలకి మరియు ఎటువంటి కారణాలు లేకుండా కొట్లాటలకి పాల్పడ్డ వ్యక్తులపై వారు ఎంతటి వారైనా వారిపై చట్టరీత్యా కేసులు నమోదు చేస్తూ అదుపులో తీసుకొని వారిపై తగు చర్యలు తీసుకోబడతాయి అన్న పోలీసులు మేము నేడు ఇచ్చిన ఫిర్యాదు మేరకి ఆ పీతల మూర్తి యాదవ్ అనే వ్యక్తిపై పోలీసులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం ఎంతవరకు సమంజసం, న్యాయం అంటూ ప్రశ్నించారు. కనుక మీడియా ద్వారా ఈ విషయాన్ని ఎన్నికల కమిషన్ వారికి నా గోడును విన్నవించుకుంటానని, నాకు తగు న్యాయం జరిగేంత వరకు ఎన్నికల కమిషన్ వారు పోలీసులు చూడాలంటూ ఆయన కోరారు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను, కానీ ఈ రోజుకి పోలీసులు స్పందించలేదు. అలానే నేను కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ పెట్టాను. కమిషనర్ నుంచి కూడా నాకు ఏ నుంచి అసలు కనీసం స్పందించకుండా ఉన్నారు కమిషనర్ ఆఫీస్ నుంచి కూడా. అలానే సిపిని కలుద్దామని నేను రోజు తిరుగుతూనే ఉన్నాను, కానీ ఎవరు అసలు కనీసం పట్టించుకోవట్లేదు. అంటే సిపి గారిని కలవడానికి వీల్లేదని అనేస్తున్నారు. అలానే నేను ఆర్ఓ ఆఫీస్కి కూడా కలెక్టర్ గారికి కూడా పెట్టాను. కంప్లైంట్ పెట్టినా సరే ఈ రోజు కూడా దాని నుంచి కూడా రెస్పాండ్ అయితే లేదు నాకు. ఈ రోజు నాకు జరిగిన అన్యాయం మరో ఒక ఎంపీ అభ్యర్థికి ఇలా జరిగితేనే కనీసం ఎవరు పట్టించుకోవట్లేదంటే సాధారణమైన మనిషి అతని పరిస్థితి ఏంటి? ఈరోజు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నా మీద ఎంత దాడి చేశారంటే ఈరోజు వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోలేనప్పుడు రేపు పొద్దున్న ఇంకెవరి మీద యాక్షన్ తీసుకుంటారు? పోలీసులే ఇలాగ లంచాలు తీసుకొని ఈరోజు అతను చేసిన ప్రతి లంచం ఇచ్చి, నేను ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి లంచం ఇచ్చి నన్ను ఆపించేస్తున్నారు, ఎవరిని కలవట్లేదు. ఈరోజు నాకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఇది నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి, నెక్స్ట్ అలానే చీఫ్ ఎలక్షన్ ముఖేష్ మీనా గారికి అందరికీ నేను స్టేట్ ఎలక్షన్, స్టేట్ అసెంబ్లీ ప్రతి దగ్గరికి నేను వెళ్ళి ఖచ్చితంగా దీనికోసం క్వశ్చన్ చేస్తాను. ఎంతవరకైనా ఎంత దూరమైనా నేను వెళ్తాను. ఎందుకంటే దీన్ని ఎక్కడితో నేను వదిలిపెట్టాను. ఎందుకంటే పీతల మూర్తి యాదవ్ అన్నాడు నా ఒక్కడి విషయంలోనే కాదు, ప్రతి ఒక్క విషయంలో జోక్యం చేసుకుని వెళ్తున్నాడు. అలానే ఏ రోజు అతను ఎన్ని చేసినా సరే నేను ఏ రోజు క్వశ్చన్ చేయలేదు. కేవలం ఫేస్బుక్ పోస్టులు పెట్టినందుకే నా మీద దాడి చేశారు. ఆ రోజు నా మీద చంపడానికి మాత్రమే వాళ్ళందరినీ పంపించాడు. కానీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కడు నా ఏరియాలో ఉన్న 22వ వార్డు వాసులు, మంగాపురం కాలనీ వాసులు అందరూ నన్ను కాపాడారు. కాపాడలేకపోతే ఆ రోజు నేను చనిపోవాలి. ఆ రోజు నా మీద ముగ్గురు నా మీదకి వచ్చినప్పుడు మటన్ షాప్ దగ్గర కత్తి తీయపోగా ఆ మటన్ షాప్ వాడు కత్తి లాగేశాడు కాబట్టి నా మీద నేను ఈరోజు ప్రాణంతో బయటపడ్డాను. అలానే మటన్ షాప్ దగ్గర అతను ఎప్పుడైతే కత్తి తీసేసాడో నా దగ్గర అదే అక్కడ ఉన్న బకెట్ని తీసి నా మీద విసిరిపోతే అక్కడ ఉన్న స్త్రీలందరూ కలిసి వాళ్ళు అట్టేసి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. ఈరోజు నేను బతికున్నానంటే అక్కడ వాళ్ళందరూ కాపాడడం వల్లే. అలానే సీసీ ఫుటేజ్ అంత క్లారిటీగా ప్రతి ఎవిడెన్స్ పోలీసులు వచ్చి తీసుకున్నారు. అయినా సరే ఈరోజు తప్పు నాది లేదని తెలిసినా సరే ఈరోజు నాకు అన్యాయం జరిగింది. ఈరోజు ఎవరు కనీసం నాకు న్యాయం చేయట్లేదు. ఎవిడెన్స్ ఉన్నా సరే ఇప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదు పీతలమూర్తి మీద. అదే పీతలమూర్తి కూడా ఈరోజు స్టేషన్ కూడా రాలేదు. ఆ ముగ్గురిని మాత్రమే తీసుకొచ్చారు. ఆ ముగ్గురిని తీసుకొచ్చి 324 సెక్షన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, అంత కాంప్రమైజ్ అయిపోండి అని నన్ను రిక్వెస్ట్ చేశారు. ఇంత దాడి జరిగితే, ఒక ఎంపీ అభ్యర్థి మీద ఇంత దాడి జరిగితే 324 సెక్షన్ పెట్టడం ఏంటి అని ఎఫ్ఐఆర్ కాపీ మీద నేను సైన్ చేయలేదు, నేను చేయనని చెప్పాను. వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. అయినా సరే నేను అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ మీద సంతకం పెట్టకుండా నేను ఎవరి దగ్గరికైనా వెళ్తాను, చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా ఇది నేను కంప్లైంట్ చేస్తాను, ప్రతిదీ నేను మాట్లాడతానని చెప్పేసి వాళ్ళందరికీ తెలియజేస్తాను. అయినా సరే ఈ రోజు నుండి స్టేషన్కి నాకు ఇప్పుడు వచ్చి ఫోన్ రాలేదు. పీతలమూర్తి అనే పర్సన్ స్టేషన్లో అడుగు పెట్టకుండా కేవలం ఒక ఫోన్ కాల్ తోనే, ఒక ఆఫ్టర్ ఆఫ్ కార్పొరేటర్, ఆ కార్పొరేటర్ ఫోన్ కొడితే ఇన్ని డబ్బులు కొడితే ఎవడు ఏం మాట్లాడుకుంది ఎందుకు ఉంటున్నా నాకు అర్థం కావట్లేదు. అలానే ఈరోజు అతను కానీ రిమాండ్కి పంపించకపోతే పీతలమూర్తి యాదవ్ నా మీద దాడి చేసిన ప్రతి ముగ్గురిని, మొత్తం నలుగురిని ఈ రోజు కానీ రిమాండ్కి పంపించకపోతే నేను ఎంత దూరమైనా వెళ్తాను. అలానే ఈరోజు ఒక ఎంపీ అభ్యర్థన జరిగినందుకు ఎంత ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదంటే సాధారణమైన అందరూ ఎలక్షన్ కోడ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ విషయంలో మాకు కలెక్టర్ గారు ఏం చెప్పారంటే ఈ మీ మీద చిన్న దాడి జరిగినా అలాగని మీరు ఎవరి మీద దాడి చేసినా ఖచ్చితంగా వాళ్ళు రిమాండ్కి వెళ్తారని కలెక్టర్ గారు మాకు చెప్పారు. అయినా సరే ఈ రోజు కూడా ఎవరు స్పందించట్లేదు. దీని మీద ఎందుకు అసలు స్పందించట్లేదు అనేది నేను ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్ళి పోరాడతాను. నేను ఎవరికి భయపడను. ఎందుకంటే ఈరోజు నాకు జరిగినట్టు వేరే వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. ఒక్క అధికారుల్లోనే ఇంత లంచాలు తీసుకొని ఎవడో ఒక ఆఫ్టర్ డబ్బులు కొట్టినందుకు కనీసం ఈ రోజుకి స్టేషన్లో అడుగు పెట్టకుండా ఫోన్ కాల్తోనే వాళ్ళందరినీ సేవ్ చేస్తున్నాడంటే అలాంటి వాళ్ళని ఎందుకు అసలు ఎంకరేజ్ చేస్తున్నారని నేను క్వశ్చన్ చేస్తున్నాను.
ఏటన్నా మీటింగ్ ఇక్కడ?
ఖచ్చితంగా ఈరోజు నాకు కానీ న్యాయం జరగకపోతే నేను కూడా వాళ్ళలాగా ఏదైనా చెయ్యొచ్చు. కానీ ఏంటంటే ఈరోజు న్యాయస్థానం నా ముందు ఉంది, న్యాయస్థానం నాకు న్యాయం చేస్తుంది అనే ఉద్దేశంతోనే నేను కూడా ఏమి అనకుండా కామ్గా అఫీషియల్గా ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా నాకు ఏ న్యాయం జరగట్లేదు. ఖచ్చితంగా మీ మీడియా సోదరులందరూ నాకు న్యాయం చేస్తారని మీ మీడియానే ఇప్పుడు నమ్ముకున్నాను. నాకు చివరి ఆప్షన్ మీరు మాత్రమే. మీ మీడియా వాళ్ళందరూ కలిసి నాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఈ పీతల మూర్తి యాదవ్ వల్ల నాకు ప్రాణహాని కూడా ఉంది. ఏ సెకండ్ అయినా ఏదైనా జరగచ్చు. నాకు పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చారు, దేనికి ఇచ్చారు? ఆ వాళ్ళు అడిగితే ప్రొటెక్షన్ మీకు కాదండి, నార్మల్గా ఇక్కడ గొడవ జరిగిందని మేము తిరుగుతున్నామండి అంటున్నారు. ఆ ప్రొటెక్షన్ దేనికి? నాకు న్యాయం జరిగినప్పుడు ఆ పోలీస్ ప్రొటెక్షన్ ఎందుకు? అంటే రేపు పొద్దున్న అతను ప్రొటెక్షన్ పెట్టామని చెప్పుకొని తిరగడానిక? ఈ రోజు అధికారులు లంచాలు తీసుకుని ఎంతైనా చేయొచ్చు, కానీ ఏదో ఒక అధికారి నిజాయితీగా ఉంటాడు. ఆ అధికారి నా దగ్గర రాకపోడు, ఆ అధికారి దగ్గర నేను వెళ్ళకపోను, ఆ అధికారి నాకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. అలానే మీడియా సోదరులందరూ నాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
33 మంది. ఈ 33 మందిలో ఎవరి మీదైనా ఎవరెప్పుడు దాడి జరగచ్చు, కానీ ఇది మేము ఖండిస్తున్నాం, ఈ దాడిని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు రేపు 4 దాటిన తర్వాత జూన్ 4 అంటే జూన్ 19 లోపు అరాచకాలు జరుగుతాయి అనేది ఇంటెలిజెన్స్ తాలూకా రిపోర్టు ఆల్రెడీ వచ్చి ఉన్నది. మీ అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. నాకు వరకు తెలిసింది, మీకు తెలుసు అని నేను భావిస్తున్నాను. ఇప్పుడు విశాఖపట్నం ఏమవుతుంది? రేపు విశాఖపట్నం ప్రజల మాన ఆస్తులు ప్రాణాలు కాపాడే నాయకుడు ఎవరు? ఏ అధికారి కాపాడతారు? కలెక్టర్ కాపాడతాడా? పోలీస్ కమిషనర్లు కాపాడతాడా? శాంతి భద్రతలు విఘాతం కలిగించేటానికి ఆల్రెడీ ప్లాన్ జరిగి ఉంది, రేపు 4వ తారీఖు ఉదయం 8:30 9 గంటలకి గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ మాకు అనవసరం, ఎవరు వచ్చినా మాకు సంబంధం లేదు, గవర్నమెంట్తో మాకు సంబంధం లేదు, పార్టీలతో మాకు సంబంధం లేదు. రేపు 9 గంటలకి జూన్ 9వ తారీఖుకి మధ్యాహ్నం 9-10 మధ్యలో అరాచకం జరగబోతుంది విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా. ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఏం చేస్తున్నారు? సస్పెండ్ చేశారు అధికారులకి, ఐపీఎస్కి ఐఏఎస్ అధికారులకి సస్పెండ్ చేశారు. అంటే అరాచకం జరుగుతుంది, కరెక్ట్గా ఎలక్షన్ జరగలేదని చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి తెలుసు కదా. తెలిసినప్పుడు ఎక్కడ ఖండించారు? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎక్కడ రీపోలింగ్ పెట్టారు? ఎలక్షన్ సజావుగా జరగలేనప్పుడు ఎలక్షన్ రద్దు చేయవలసిన బాధ్యత ఎలక్షన్ కమిషన్కి, స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ కమిషన్కి ఉంది కదా. అంటే ప్రశ్నిస్తే ఇంట్లోకి వచ్చి కొడతారా? మాట్లాడితే తిడతారా?
సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడ తీసుకుని వెళ్తున్నది ఈ సమాజం? ప్రజల్ని ఎవరు కాపాడతారు? కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది. ఏ ఎలక్షన్ అయినా ఒక సర్పంచ్ అవ్వచ్చు, ఒక కార్పొరేటర్ అవ్వచ్చు, ఒక జడ్పీటీసీ ఎంపీటీసీ అవ్వచ్చు, ఒక ఎమ్మెల్యే అవ్వచ్చు, ఒక ఎంపీ అవ్వచ్చు. అటువంటి కోడ్లు ఉంటున్నప్పుడు చిన్న ఏలెట్టి చిన్న టచ్ చేయడం కష్టం, కోడ్ ఉంటుంది కదా. అటువంటిది దారుణంగా హిట్టింగ్ చేసి కొట్టి ఆ మటన్ షాప్ వ్యక్తి, ఆ ముస్లిం వ్యక్తి సోదరు దగ్గర కత్తి తీసుకొని నరకపోతే నిజంగా తల్లులు కాపాడారు. అక్కడ ఆ సీసీ ఫుటేజ్ మన మీడియా మిత్రులకు కొంతమందికి వచ్చిందో లేదో తెలియదు, మా మీడియా మిత్రులందరికీ మేము పంపించడం జరుగుతుంది. ఆ తల్లులు ప్రాణాలు కాపాడారు, ఆ అమ్మలు కాపాడారు ప్రాణాలు. అటువంటప్పుడు దయించి మేము అడుగుతుంది ఏంటంటే న్యాయం కోసం మా పోరాటం. 33 మంది ఎంపీ క్యాండిడేట్లుగా నిలబడ్డామంటే ఆషామాషి కాదు. మా క్యాండిడేట్లలోని ఎవరో చిన్న పొరపాటు చేస్తే చేయొచ్చు, ఎవరైనా ప్రధాన పార్టీలకి ఏమైనా కొద్దిగా తొత్తులుగా ఉంటే ఉండొచ్చు, కానీ మాకు సంబంధం లేదు. మేము ఆనెస్ట్. ఒక శంకర్ దేవరా అనేది ఆనెస్ట్, ఒక హాస్పిటల్ సురేష్ అనేవాడు ఆనెస్ట్, ఒక శివప్రసాద్ అనేది ఆనెస్ట్. అలాగే ఆనెస్ట్ క్యాండిడేట్లుగా మేము కొంతమంది ఉన్నాం ఆనెస్ట్లు. ఎవరికో మోచేతి నీళ్ళు తాగడానికి వచ్చిన పాలేరుగాలు కాము మేము. మాకు ఒక మారల్ ఎథిక్స్, నైతిక విలువలు ఉన్నాయి. ఆ నైతిక విలువలతో మేము రాజకీయాలు చేసుకోబోతున్నాం. ఎప్పుడూ లేదు. నేను 18 సంవత్సరాల తర్వాత నేను రాజకీయాల్లోకి ఈరోజు నామినేషన్ వేశాను. 2006 కొవ్వొత్తి గుర్తుగా 2006 నేను నిలబడ్డాను. వాసుపల్లి సురేష్ 15 రోజుల ఎలక్షన్, అది 117 రోజులు అయింది, 4 నెలలు నా ఎలక్షన్. ఈ వ్యవస్థ ఇలాగుందని ఆ రోజు నుండి రాజకీయం మానేశాను నేను. విశాఖపట్నం పోతుంది, ఎవరెవరో వస్తున్నారు, విశాఖపట్నం నాశనం చేసేస్తున్నారు అనే ఉద్దేశం మీద విశాఖపట్నం ఎవరో ఒకరు రావాలి, కాపాడుకోవాలి అనే ఒక మంచి ఆలోచన దృఢ సంకల్పంతో వచ్చినటువంటి వాళ్ళు. పైసాకు అమ్ముడుపోలేటటువంటి వ్యక్తులు కాము మేము. ఇంట్లోకి వచ్చి చంపడానికి వస్తారా? ఆ రోజు మళ్ళా ఆ రోజు సంఘటన జరిగిన తర్వాత మా అమ్మగారు దేవ మన శంకర్ గారు అమ్మగారు నాకు తల్లి, ఆ అమ్మకి అటాక్ ఇచ్చారు. ఈ రాత్రికి 100 మందితో నీ ఇంట్లో సొరబడి తంతాం, నువ్వెవరు చెప్పుకుంటూ చెప్పుకో, నీ దిక్కున్నాడో చెప్పుకో అంటే వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పోలీస్ కమిషనర్ గారికి స్వయంగా నేను తమ్ముడు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినా కూడా మాకు ఎన్నో ఆటంకాలు జరిగాయి. కమిషనర్ కలవడానికి కూడా వీలు లేకుండా జరిగింది. అంటే ఒక కంటెస్టెడ్ ఎంపీ క్యాండిడేట్కే పోలీస్ కమిషనర్తోని మాట చెప్పుకునే, బాధ చెప్పుకునే అవకాశం కల్పించలేకపోతే ఇంకెవరు చెప్పుకోవాలి? కలెక్టర్ కలుద్దామంటే కలెక్టర్ తన విధుల్లోనే తను వెళ్ళిపోతున్నారు.
మాకు రక్షణ కల్పించండి. కంటెస్టెడ్ క్యాండిడేట్లకు ప్రాణహాని ఉంది, అందరికీ రక్షణ కల్పించండి, ప్రొటెక్షన్ కల్పించవలసిందిగా మీడియా ద్వారా కోరుతున్నాను. మాతో పాటు మిత్రులారా, నాతో పాటు కంటెస్ట్ చేసిన శివప్రసాద్ గారు మాట్లాడతారు.
పార్టీ నుండి ఎంపీగా కంటెస్ట్ చేశాను. ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో హింసకు తావులేదు. అందులో ముఖ్యంగా శాంతి కాముకమైనటువంటి పట్టణమైనటువంటి విశాఖపట్నంలో ఈ రకమైన దాడులు చేయడం చాలా హేయమైన చర్య. మరి దీన్ని బీఎస్పీ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్య విలువలు కాపాడుకోవాలి, పౌరులందరికీ రక్షణ ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈయనకి సంఘీభావంగా ఈరోజు రావడం జరిగింది. మరి ఈ కేసులో పోలీసు వారు 324 సెక్షన్ని పెట్టారు. మరి ఆయన్ని చంపడానికి వచ్చారనే విషయాన్ని మరి ఆయన చెప్తున్న సందర్భంలో 307 సెక్షన్ పెట్టాలని కూడా మీ సందర్భంగా కోరుతున్నాం. మరి రాబో కాలంలో మరి విశాఖపట్నం శాంతి కాముకంగా ఉండాలి అంటే అధికారులు అందరూ కూడా ఇప్పటి నుంచే చర్యలు తీసుకొని రౌడీ షీటర్స్కి బైండ్ ఓవర్ చేసి రాబో కాలంలో అందరూ కూడా పోటీ చేసే వాళ్ళందరికీ కూడా రక్షణగా ఉండాలని పోలీసు వారిని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జనసేన కార్పొరేటర్ అతను ఈరోజు అతని శాలరీ 8,000, ఒక కార్పొరేటర్ శాలరీ 8,000. కానీ అతను రోజుకో ప్రెస్ మీటు పెట్టి నెక్స్ట్ అలానే హైకోర్టులో చాలామంది మేము కేసులు వేయడం ఇలాంటివి లక్షలు లక్షలు పెట్టి చాలా ఖర్చు పెట్టి చేస్తున్నాడు. అతని డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో ఏంటి అనేది ఎవడు క్వశ్చన్ చేయట్లేదు. అలానే అతని ఇల్లు తాకట్లో ఉందని బయటికి చెప్పి వెనక నుంచి కొన్ని కోట్లు డబ్బు సంపాదించాడు. ఇవన్నీ నేను బయటికి లాగుతున్నాను అనేసే ఈరోజు సోషల్ మీడియాలో అలా అప్లోడ్ చేసినందుకే ఈరోజు నా మీద ఇలా దాడి చేయించారు. అలానే ఈరోజు పబ్లిసిటీ కార్పొరేటర్ సెటిల్మెంట్ దందా ఈ ఆర్టికల్ నేను చూశాను. అలానే పబ్లిసిటీ కార్పొరేటర్ రాసలీలలు ఇది కూడా నేను చూశాను. అలానే డబ్బున్న వివాహాదులకు వల అమ్మ తల్లి పిలుపులతో గేలం, వలలో పడ్డాక డబ్బు అంతా తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు అతను. అలానే బిల్డర్లు 22వ ward corporator Janasena corporator Peethala Murthy Yadav friends బిల్డర్లు అందరూ అతని స్నేహితులే. అక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలన్నీ ఎలా ఉన్నాయంటే 50 లక్షల రూపాయల ఫ్లాట్ అమ్మి 25 లక్షలు వైట్, 25 లక్షలు బ్లాక్ తీసుకుంటున్నారని ఆర్టికల్ ఇది కూడా వచ్చింది. అలానే అతను చాలా విధాలుగా అన్నీ చేస్తున్నాడని చెప్పేసి నేను ఈ ఆర్టికల్ చూసే క్వశ్చన్ చేశాను. కానీ ఈ రోజు కూడా ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు. అసలు అది క్వశ్చన్ చేసినందుకే నా మీద ఎంత నన్ను చంపడానికి పీతల మూర్తి యాదవ్ అతని బండి మీద వచ్చి అందరూ నాకు దాడి చేశారు. ఈ దాడి చేసినప్పుడు అలానే వీళ్ళందరూ ఏంటంటే Peethala Murthy Yadav డబ్బుతో నేను ప్రతిదీ చేసి పెడతాను, మీ ముగ్గురికి ఏం అవ్వదు అని చెప్పి ఈరోజు నన్ను చంపడానికి పంపించారు. అలానే కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ వ్యాపారస్తుల మీద కూడా దాడి చేశారు. ఈ దాడిలో కూడా ఈ చిరు వ్యాపారస్తుల మీద దాడి చేసినప్పుడు ఆ రోజు నేను ఆ వ్యాపారస్తులతో మాట్లాడడం మాత్రమే జరిగింది. ఆ మాట్లాడినందుకు మా నాన్నగారు డ్యూటీ కూడా పీకేశారు. అలానే ఈరోజు పీతలమూర్తి యాదవ్ అనే పర్సన్ డబ్బు ఉండొచ్చు, నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు, అలాంటిది నా దగ్గర డబ్బు లేదు కదా అని చెప్పి అతను డబ్బుతో ప్రతిదీ చేయగలనని ధైర్యంగా తిరుగుతున్నాడు. కానీ ఖచ్చితంగా ఇది ఎక్కడ తీసుకువెళ్ళాలో అక్కడికే తీసుకువెళ్తాను. ఖచ్చితంగా అతని మీద నేను పోరాడతాను. అతను చేసే ప్రతి పనిని నేను బయటికి తీస్తాను. అతనికి డబ్బు ఎక్కడి నుండి వస్తుంది ఏంటి, అతను చేసే బ్లాక్ మెయిల్ ప్రతిదీ, దందాలు, సెటిల్మెంట్లు ప్రతిదీ నేను బయటికి తీస్తాను.
ఇంట్లో ఉన్నాడు, నేను ఇంట్లో ఉన్నాను. ఫోన్ చేశారు. ఫోన్ చేసి బయటికి పిలిచి వాళ్ళ ముగ్గురు గొలగాన ఆనంద్, బోగ రవి, కొయ్య రామకృష్ణ, వీళ్ళు ముగ్గురు పీతలమూర్తి బండి మీద వచ్చి బయటికి పిలిచారు. ఫోన్ చేసి పిలిచారని చెప్పి ఈ అబ్బాయి బయటికి వెళ్ళాడు. వెళ్ళి వెంటనే ఈ అబ్బాయిని కొట్టి మటన్ షాప్ కత్తి తీసి ఆ కత్తి అందరూ నాకున్నారు. సీసీ కెమెరా ఉంది, అంతా చూశారు. చూసి కానిస్టేబుల్ వచ్చి అంతా ఎంక్వైరీ సాక్ష్యాలు అన్నీ తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి కూడా దానికి అసలు ఎవరు కూడా ఇది అవ్వలేదు. స్టేషన్కి పిలిచారు, వెళ్ళాము. సిఏ ఎస్ఐ మమ్మల్ని సంతకాలు ఎట్టిమంటారు అంతే, రాజీకి వచ్చి సంతకాలు పెట్టిమంటారు. మేము పెట్టమనుకొని మేము వచ్చేసాం. ఇదే న్యాయం అయితే అది ఎంత న్యాయమో ఎంత కరెక్టో తెలీదు. ప్రతిదానికి పీతలమూర్తి అన్నింటిలో మాకు అడ్డు పడుతున్నాడు. మేము 20 ఇల్లు కొనుక్కుందామని, అక్కడ ఇల్లు కొనుక్కుందామని 32 లక్షలకి బేరం తీసుకున్నాము. తీసుకున్న దానికి ఇల్లు ఇవ్వద్దని 34 లక్షలు చేశాడు. 34 లక్షలకు కూడా మేము ఒకే అయిపోయాము. ఒకే అయిపోతే 34 లక్షలకి కూడా వాళ్ళకి ఇస్తే మీకు బిల్డింగ్లు ఎరగొడతానని చెప్పేసి బిల్డర్లకి భయపించాడు. అది జనసేన ప్రెసిడెంటు పోతులు వెంకట ప్రసాద్ మాకు చెప్పాడు, మీరు ఇల్లు మీరు కొందామన్నా మీకు ఇక్కడ అవ్వదు, బిల్డర్లు అతను భయపిస్తున్నాడు, మీకు బిల్లు అవ్వదు అని సార్. మాకు అన్ని విధాలా మాకు అతను అడ్డుపడుతున్నాడు, ఎందుకో మాకు తెలీదు. డ్యూటీ కూడా 10 సంవత్సరాల నుంచి చేసిన డ్యూటీ ఏరో ఉంది, ఆ డ్యూటీ చేస్తున్నాడు మా ఆయన. ఏరో వంతు చేస్తే ఆ డ్యూటీ 10 సంవత్సరాలు చేసిన డ్యూటీ కూడా ఆపించేసి ఆ ఇచ్చిన 10,000 కూడా వాళ్ళే తింటున్నారు. ఆ 10,000 కూడా 16 మంది అందరూ పేర్లు రాయించారు. అందులో ఇన్స్పెక్టర్లు కుటుంబ పేర్లే రాయించి పనికి వచ్చింది ఎవరిది వాళ్ళే తింటున్నారు ఆ డబ్బులన్నీ కూడా. ఇలాగ పనులు చేసుకొని కూడా మాకు అన్ని విధాలా ఎందుకో మరి మాకైతే మాత్రం అతని వల్ల మా ప్రాణ భయం అయితే మాత్రం మాకు ఉందండి. అతని వల్ల అన్ని విధాలా ఇలాగ మమ్మల్ని అడ్డుపరుస్తున్నాడు అతను. అధికారం లక్షణం మాకు గురించి మాకు మరి పోలీసులు న్యాయం ఎక్కడ ఉందో మాకు ఇద్దరు పోలీసులు పెట్టారండి మా ఇంటి దగ్గర. ఎందుకు పెట్టారు పోలీసులు మాకు కాపలా? అసలు తెల్లవారి గొలగాని ఆనంద్ నన్ను వెళ్ళిపోతుంటే ఏం చేస్తారు పోలీసులు, భయపడి మా కాపలా పెట్టుకుని వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఎప్పుడు అద్దుకున్న వాళ్ళు రేపు ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారని నన్ను చూసి అక్కడ తెల్లవారే రోడ్డు మీద అనడం జరిగింది. అంటే దేనికండి పోలీసులు ఉన్నారు, డబ్బులకే?
కమిషనర్ దగ్గరికి వెళ్తే కలవలేదు, లెటర్ అందిందో లేదో తెలీదు. కలెక్టర్కి లెటర్ ఇచ్చాం, అందిందో లేదో తెలీదు. ఎవరిని కలవట్లేదు. ముగ్గురు వచ్చి ఇంటికి వచ్చి తీసుకెళ్ళి కూడా సాక్ష్యాలు కూడా అక్కడ చెప్పారు, సీసీ కెమెరా చూశారు, అన్ని సాక్ష్యాలు ఉన్నా సరే ఏడు చేస్తున్నారు అసలు నా పోలీసులు అండి? అంటే డబ్బు ఉన్నోడికి న్యాయం, డబ్బు లేని వాళ్ళకి న్యాయం లేదా? మరి అదే ఆ తర్వాత ఎవరు అడ్డుకోకపోతే నా కొడుకుని చంపిస్తే మరి నేను నష్టపోవడమేనా అక్కడ? ఇదే నా న్యాయం జరుగుతుంది అక్కడ? ఇంటికి వచ్చి ఇంట్లో దూరి, ఇప్పుడు మీ వెళ్ళి ఇంట్లో దూరి కొట్టిస్తే మరి మమ్మల్ని అయితే తీసుకెళ్ళి పెట్టేస్తారా? డబ్బు లేని వాళ్ళని. డబ్బున్నోడు కొట్టించిస్తే అదేం లేదా న్యాయం ఇక్కడ? మాకు న్యాయం చేయండి, మాకు ఎక్కడికెళ్ళా న్యాయం జరగలేదు, మాకు మీడియా వాళ్ళే మాకు న్యాయం చేయాలండి.